అది వైసీపీ తెలుగుదేశం గొడవ కారణంగా మర్డర్ జరగల,
అవును. హ్మ్. అవునులెండి. అవును. హ్మ్.
కానీ ఆ పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎవడేం పీకలేడు అనేటువంటి ధైర్యం అయితే వస్తుంది.
హ్మ్. అవును.
ఎందుకు? ఈ రాజకీయాల వల్ల, నేరాన్ని నేరంగా చూడలేని మనస్తత్వం వల్ల అప్పుడు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చేస్తే ఏముంటుంది వాల్యూ దాంట్లో?
అవును. హ్మ్. హ్మ్. కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీ గురించి మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్‌లో స్పేస్‌ని ఉన్న అసలు స్పేస్ ఉందా? ఉన్న స్పేస్‌ని కాంగ్రెస్ పార్టీ ఆక్యుపై చేసుకోవాలనుకుంటుందా?
స్పేస్ ప్రస్తుతానికైతే నాకు కనిపించట్లేదు.
హ్మ్.
మామూలుగా అపోజిషన్ స్పేస్ అనేటటువంటిది వైడ్ స్పేస్ లేదు ప్రస్తుతం.
హ్మ్.
అపోజిషన్ స్పేస్లో ఫార్టీ పర్సెంట్ వైసీపీ ఆక్యుపై చేసుకున్నాం.
హ్మ్.
వీళ్ళు టోటల్ కలిపితే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అయ్యారు.
అవును. హ్మ్.
మిగతా సిక్స్ పర్సెంట్ వీళ్ళందరూ రెండు ఒకటి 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 ఇట్లా ఉన్నారు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు అర్జెంటుగా ఏం స్పేస్ ఉంది?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మర్డర్ జరిగింది, jagan స్పందించకపోతే షర్మిల భారీగా స్పందిస్తే ఇష్యూ.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ ప్రకటన నిన్న నాలుగు లైన్లు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిందే ఈ అమ్మాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళలేదుగా.
లేదు. హ్మ్.
లేదు అత్యాచారం జరిగిన ఇంటికి వెళ్ళిందా షర్మిల?
హుహు. హ్మ్. హ్మ్.
లేకపోతే మొన్న జరిగినటువంటి అత్యాచారం అత్యాచారం ప్లస్ హత్య జరిగింది, వెళ్ళిందా?
హ్మ్. అవును. లేదు. హ్మ్.
లేదు చిన్న పాప చచ్చిపోయింది, వెళ్ళిందా?
అవును. ఇక్కడే. హ్మ్.
ఎన్ని ఎన్ని రోజుల దాకా బాడీ కూడా దొరకలేదు, వెళ్ళిందా?
అదే. అవును. హ్మ్.
అమ్మాయి ప్రతిపక్ష పాత్ర పోషించదలుచుకోలేదు.
హ్మ్.
అమ్మాయి చేస్తున్నది ఏంటంటే అన్నని ఎలాగైనా నాశనం చేయాలి, నాశనం చేసేస్తే ఆ లెగసీ నాకు వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతోనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన ప్రతిపక్ష పాత్ర ఇప్పుడు తెలంగాణలో ఒకసారి గుర్తు తెచ్చుకుని కేసీఆర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు పరిగెత్తుకుని వెళ్ళింది.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ ఇక్కడ కూడా jagan వచ్చిందా, jagan ఉన్న టైంలో చివరిలో కాంగ్రెస్లోకి వచ్చాక వెళ్ళింది ఒకటి రెండు ఇన్సిడెంట్స్కి.
హ్మ్. హ్మ్.
jagan ఉన్నప్పుడు అటు మీద స్పందించింది, కర్ర కడపలో కానీ అట్లాంటి.
అవును. హ్మ్. అంటే ఎలక్షన్ ముందు కదా! హ్మ్.
ఇప్పుడు త మానేసిందిగా.
హ్మ్.
అక్కడ ఎలక్షన్స్ ముందు కాదు, ఎప్పుడో వెళ్ళింది కేసీఆర్.
తెలంగాణలో. అవును. హ్మ్. హ్మ్.
మరి ఒక్కదానికి ఎందుకు వెళ్ళటలేదు? ఎందుకు స్టేట్మెంట్లు ఇట్లేదు, మాట్లాడలేదు?
హ్మ్. దాని మీద మాట్లాడట్లేదసలు. హ్మ్.
ప్రెస్ మీట్ కూడా ఏది ప్రెస్ నోట్ కానీ దేని మీద ఇస్తుంది?
హ్మ్. హ్మ్.
jagan కి సంబంధించి ఇష్యూను, లేకపోతే కనుక దీని మీద ఎందుకు స్పందించట్లేదు చంద్రబాబు గారు, ఇట్లాంటి.
లేదంటే బాబు ఢిల్లీ టూర్‌లో. హ్మ్.